హాయ్ ఎవ్రీవన్, ఈరోజు మనం వీడియోలో కొబ్బరికాయ కొట్టడం, జంతు బలి ఇవ్వడం రెండు ఒకటేనా, దేవుడికి కొబ్బరికాయలు ఎందుకు కొడతారు అనే విషయం ఈరోజు మనం వీడియోలో తెలుసుకుందాం.
మన దక్షిణ భారతీయ సంస్కృతిలో కొబ్బరికి చాలా ప్రత్యేకమైన స్థానం ఉంది. పూజలు, వివాహాలు మరియు ఏ ఇతర శుభకార్యాల్లో అయినా కొబ్బరికాయను కొట్టడం మన సాంప్రదాయంగా ఉంది. కొబ్బరి నీరు మరియు గుజ్జు ఆరోగ్యానికి ఎంతో మేలు చేస్తాయి. ఇందులో విటమిన్లు, ఖనిజాలు మరియు ఇతర పోషక విలువలు పుష్కలంగా ఉంటాయి. కొబ్బరికాయలు మన దక్షిణ భారతదేశంలో కొబ్బరి చెట్లు సమృద్ధిగా లభిస్తాయి. కాబట్టి మనుషులు మరియు జంతువులను బలిచ్చే సాంప్రదాయం క్రమంగా సాంప్రదాయంగా మారిందని నమ్ముతారు. ఈ మార్పునకు కొబ్బరికాయ మరియు మానవ శరీర నిర్మాణం మధ్య ఉన్న ఆసక్తికరమైన పోలికలు కారం కారణమై ఉండవచ్చు. కొబ్బరికాయ ఉన్న పీచును మానవ వెంట్రుకలతోనూ, గట్టి టెంకను మానవ పుర్రెతోనూ, లోపలి నీటి నీటిని రక్తంతో మరియు తెల్లని గుజ్జును మెదడుతో పోల్చడం వలన ఇది మానవ శరీరానికి ప్రతీకగా భావించబడింది.
దేవాలయాల్లో, ఇంట్లో పూజ చేసేటప్పుడు కొబ్బరికాయని కొడతాం. కానీ మీకు ఇది తెలుసా? జంతువుల బలిని ఆపడానికి ఆదిశంకరాచార్యులు దీన్ని ప్రారంభించారు. కొబ్బరికాయ, నిమ్మకాయ, అరటిపండు లేదా బూడిద గుమ్మడికాయలు ఇవన్నీ బలిస్తున్నట్టు భావిస్తారు. ఒక బలి ప్రదర్శించినప్పుడు ఒక కొత్త శక్తి విడుదలవుతుందని, ఆ శక్తి వాళ్ళ లక్ష్యాలను అనుకూలమైనదిగా మా చేయడానికి సహాయపడుతుందని భావిస్తారు. పాత రోజుల్లో ఈ జంతు బలి, నరబలి కూడా చాలా స సాధారణమైనది. అది గ్రంథం కొన్ని తప్పుడు వివరణ, ఇంకా కొన్ని వ్యక్తిగత ప్రయోజనాల కోసం చేసేవారు. జంతు బలి ఎలాంటి శాస్త్రోక్తమైన చెల్లుబాటు మానవ సనాతన ధర్మంలో లేదు. కాబట్టి ఆదిశంకరాచార్యులు జంతుబలికి బదులుగా కొబ్బరికాయ ఉపయోగించమని ప్రతి ఒక్కరికి ఉపదేశించాడు. కాబట్టి కొబ్బరికాయను పగలగొట్టడం నిజానికి బలి ఇవ్వటం లాంటిది. Thank you for watching. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Thank you.